జోహార్ కామ్రేడ్ తులసి గారు.
కోరుతున్నాను. అలాగే సుబ్బరావమ్మ గారు అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావాల్సిందిగా, జి బేబీ రాణి గారు రాష్ట్ర అధ్యక్షులు, సిహెచ్ నరసింహరావు గారు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్య పి మణి గారు యూనియన్ గౌరవ అధ్యక్షులు, వై శ్రీనివాస్ గారు తులసి గారి భర్త, పద్మ గారు యూనియన్ కోశాధికారి, అలాగే ఆర్ శోభారాణి గారు వర్కింగ్ ప్రెసిడెంట్, are Venkata.
ప్రాజెక్టులు ఇన్యాక్టివ్గా ఉన్నాయి. రాష్ట్రం అంతా అంగన్వాడీ ఉద్యమం చాలా బలంగా ఉంది. లక్ష మందిలో మొత్తం మన సిఐటియు అనుబంధ యూనియన్లోనే తొంభై ఐదు శాతం ఉన్నారు. ఉమ్మడి జిల్లా అప్పుడు అర్బన్ ప్రాజెక్టులు కొంచెం వీక్గా ఉండేవి. దీన్ని ఏదో పద్ధతిలో డ్రైవ్ చేసి ముందుకు తీసుకెళ్లాలనే కాన్సన్ట్రేషన్ రాష్ట్ర సెంటరింగ్ గురించి ఆలోచన చేసేవాళ్ళం. జిల్లా విడిపోయిన తర్వాత ఒక మంచి నాయకురాలు మనకి అక్కడ దొరికింది. ఈ కాలంలో తక్కువ టైంలోనే తులసి గారు నాకు పరిచయం. తక్కువ టైం అయినా కూడా చాలా కమిట్మెంట్ తోటి, నిజాయితీగా, నిబద్ధతతోటి అనుకున్న లక్ష్యం అమలు చేయటంలో మాత్రం చాలా పట్టుదలతోటి అమలు చేసేది. దాంతో మొన్న నలభై రెండు రోజుల పాటు సమ్మె కూడా చాలా విజయవంతం అయ్యింది. అంటే తులసి గారు ఆ టీమును ఐక్యంగా నడపటం అనేది నాకు చాలా ఇన్స్పైర్ అనిపించింది మొన్న జిల్లా కమిటీలో పాల్గొన్న తర్వాత. ఇక విశాఖ జిల్లా గురించి ఆలోచన అవసరం లేదు, మంచి టీం ఏర్పడింది అనేది అనుకోవటం జరిగింది. కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించుకోలేదు. ఏమైనా తులసి గారే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ ఉద్యమానికి చాలా అండగా మొదటి నుంచి నిలబడ్డారు. శ్రీనివాస గారు, పాప, వాళ్ళ బాబు కానీ ఈరోజు ఉద్యమాల్లో పనిచేయటం మహిళలంటే తప్పకుండా కుటుంబ సపోర్ట్ లేకుండా, సహకారం అందించకుండా ముందుకు రాలేని పరిస్థితి ఉంది. అలాంటిది శ్రీనివాస్ గారు వెన్నుంటే ఉండి, అట్లనే వాళ్ళ అన్నలు తమ్ముళ్ళు కూడా మొత్తం సపోర్ట్గా నిలబడ్డారు కాబట్టి వెనక ఆలోచించకుండా ప్రతి సందర్భంలో తప్పకుండా ఏదైనా తనకు అవసరమైనప్పుడు ఫోన్ చేసేది. సుబ్బరాము గారు ఇలా మా అధికార